Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్దరు. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్ నంద్యాల డిస్టిక్ బేగంచర్ల. బేగంచర్ల కొత్త బస్ ట్యాంక్ అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుంది. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉన్నానండి. ఈ వెహికల్ కూడా ఢిల్లీలోనే ఉంది. Toyota Innova Crysta two point four Z version అండి, రెండు వేల పంతొమ్మిది మోడల్. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. డెబ్బై ఆరు వేలు అయితే రీడింగ్ తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. First owner vehicle. Front glass నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు. ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. వెహికల్ జెన్యున్ వెహికల్ అండి. టైర్స్ వచ్చేసి ఫ్రంట్ టైర్స్ వచ్చేసి ఒక eighty to ninety percent front tyres ఉన్నాయి. బ్యాక్ టైర్స్ వచ్చేసి ఒక fifty to forty to fifty percent back tyres అయితే ఉన్నాయి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉంది వెహికల్. మొత్తం ఒకసారి వెహికల్ చూపిస్తాను చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ ఏం చెప్తున్నారు కూడా చెప్తాను. మీరైతే మొత్తం ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఇది ఇది టోటల్ ఈ వెహికల్ యొక్క ఇంజన్ పొజిషన్ అండి. ఇది ఒకసారి చూడొచ్చు మీరు. ఇది టోటల్ ఇంజన్ యొక్క వెహికల్ పొజిషన్ చూడొచ్చు. బాన్లెట్ అయితే ఎటువంటి చేంజెస్ అయితే లేవండి. మొత్తం కంపెనీ నుంచి వచ్చినాయి. కంపెనీ నుంచి సీల్డ్ ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా అయితే ఉంది. ఒకసారి చూడొచ్చు మీరు. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. టోటల్ ఒరిజినల్ అంటే మార్క్స్ కంపెనీ యొక్క మార్కింగ్స్ కూడా అదే విధంగా ఉన్నాయి ఇంజన్లో. మీకు ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తాను. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. బాన్లెట్ పట్టి అనుకోండి, అప్రాన్స్ అనుకోండి, ఏవి కూడా డ్యామేజ్ అయితే కాలేదు. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది వెహికల్. ఈ వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ ఒకసారి చూడొచ్చు మీరు. గ్రే కలర్ బండి. ఈ వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూడొచ్చు మీరు, చూపిస్తాను. ఈ వెహికల్ యొక్క టోటల్ సైడ్ లుక్ అండి. స్టాండింగ్ పొజిషన్ చూడొచ్చు వెహికల్ ఏ విధంగా ఉందనేది కూడా. స్టాండింగ్ పొజిషన్ అయితే ఎక్సలెంట్ పొజిషన్లో అయితే ఉందండి వెహికల్. టైర్స్ చూసుకోవచ్చు మీరు. ఫ్రంట్ టైర్స్ వచ్చేసి ఒక eighty to ninety percent front tyres అయితే ఉన్నాయి. చూడవచ్చు మీరు. ప్రతిదీ కూడా కంపెనీ గ్లాసెస్ ఉంది. ఏ గ్లాస్ కూడా మారలేదు. ఏ డోర్ కూడా రిప్లేస్మెంట్ కాలేదు వెహికల్కి. నాలుగు విండోస్, ఫోర్ విండోస్ అయితే ఉన్నాయి. ఇంటీరియర్ పరంగా కూడా చూసుకోవచ్చు. బ్లాక్ లెదర్ ఇంటీరియర్తో వెహికల్ ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉంది. డ్రైవర్ సీట్ వచ్చేసి మీకు ఎలక్ట్రికల్ అడ్జస్ట్మెంట్ అయితే వస్తుంది డ్రైవర్ సీట్కి. చూడొచ్చు. క్లచ్ పెడల్స్ అవన్నీ కూడా చూడొచ్చు ఒకసారి మీరు. దీనికి పుష్ స్టార్ట్ బటన్ అయితే ఉంటుందండి. టోటల్ ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉంది వెహికల్.
సో చూడొచ్చండి, డెబ్బై ఆరు వేల రెండు వందలు అయితే రీడింగ్ తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. Z variant, top end model ఇది. ఇది keyless entry, smart sensor key అయితే ఉంటుంది వెహికల్కి. ఇది push start button. Vehicle press చేస్తే ఆటోమేటిక్గా స్టార్ట్ అయితే అయిపోతుంది వెహికల్. సో చూడొచ్చు, మాన్యువల్ గేర్స్, గేర్స్ కూడా మాన్యువల్ గేర్స్, ఆటోమేటిక్ అయితే కాదు, మాన్యువల్ గేర్స్. చూడొచ్చు, బ్యాక్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది వెహికల్కి. A to Z total working position అయితే ఉందండి వెహికల్. సో చూసుకోవచ్చు మీరు. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి వెహికల్కి. టాప్ అంటే టాప్ పొజిషన్లో అయితే ఉందండి వెహికల్. హైలైట్ అంటే బండి షోరూమ్ నుంచి తీస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా అయితే ఉంది వెహికల్. బండి ప్రజెంట్ రన్నింగ్లో ఉంది. ఇంజన్ సౌండ్ కూడా లోపల రావడం లేదు, ఆ విధంగా అయితే ఉంది. సో చూడొచ్చు మీరు, స్టీరింగ్ కంట్రోలర్స్ ఇవన్నీ కూడా చూడొచ్చు వెహికల్ది. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూపిస్తాను మీకు. Six plus one seven seater vehicle ఇది. Back side bucket bucket seat covers అయితే వస్తాయి వెహికల్కి. Back side bucket seat covers వస్తాయి వెహికల్కి, వస్తాయి చూడొచ్చు మీరు. లోపల సీలింగ్ అనుకోండి, సెంట్రల్ ఏసీ అనుకోండి, ప్రతిదీ కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. సో చూడొచ్చు, బ్యాక్ సైడ్ టైర్స్ కూడా చూడొచ్చు. బ్యాక్ సైడ్ లుక్ కూడా చూడండి వెహికల్ ఏ విధంగా ఉన్నది కూడా. బ్యాక్ సైడ్ లుక్ కూడా ఎక్సలెంట్ పొజిషన్లో అయితే ఉంది. డిక్కీ స్పేస్ కూడా చాలా నీట్గా అయితే వస్తుంది వెహికల్కి. Two point four Z variant అండి ఇది. Innova Crysta two point four Z variant, Delhi number vehicle. Total గ్లాసులు మొత్తం ఒరిజినల్గా అయితే ఉన్నాయి వెహికల్కి. చూడొచ్చు మీరు, ఏ టు జెడ్ గ్లాసులు అయితే ప్రతి గ్లాసు కూడా షోరూమ్ నుంచి వచ్చిన విధంగా ఉన్నది.
ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూస్తున్నారు కదా. రెండు వేల పంతొమ్మిది model Toyota Innova Crysta two point four Z variant అండి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. జెన్యున్ వెహికల్ అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్. డెబ్బై ఆరు వేలు అయితే రీడింగ్ తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. మీకు కావాలంటే నాకు ఫోన్ చేసినారంటే నాకు ఫోన్ చేసినారంటే దీని ట్రాక్ కూడా నేనైతే పంపిస్తాను. ఒరిజినల్ అంటే ఒరిజినల్ వెహికల్. సేఫ్టీ పరంగా చూసుకుంటే సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. Six plus one seven seater vehicle, central A C, నాలుగు windows, power windows, power steering, central locking system, company fitted music system, back camera ప్రతిదీ కూడా వర్కింగ్ లో అయితే ఉంది. ఫ్రంట్ టైర్స్ వచ్చేసి ఒక eighty to ninety percent front tyres ఉన్నాయి. బ్యాక్ టైర్స్ వచ్చేసి ఒక sixty to forty to sixty percent forty to fifty percent అయితే బ్యాక్ టైర్స్ అయితే ఉన్నాయి. ఇంజన్ పరంగా చూసుకున్నట్లయితే ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉందండి. మీకు షోరూమ్ ట్రాక్ కూడా నేను పంపిస్తాను, మీకు మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. ఢిల్లీ వెహికల్ నెంబర్ చూపిస్తున్నాను, ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తున్నాను. మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉంది. దీని కాస్ట్ వాళ్ళు ఢిల్లీలోనే పద్దెనిమిది లక్షల ముప్పై వేలే చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, పద్దెనిమిది లక్షల ముప్పై వేలే చెప్తున్నారండి. రెండు వేల పంతొమ్మిది model, two point four Z version, top end model కాబట్టి పద్దెనిమిది లక్షల ముప్పై వేలు చెప్తున్నారు. ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు, దీనిలో కొద్ది మటుకు బార్గెనింగ్ ఉందండి. మీకు ఎవరికైనా ఈ వెహికల్ నచ్చినట్లయితే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.